నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే వస్తాయి. అలాగే దూడలు కానీ టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు అయితే ఎక్కువ వస్తాయండి. ఇది అడ్రస్ వచ్చేసి చింతామణి అండి. చింతామణి, కర్ణాటక స్టేట్. చింతామణిలో టమాటా మార్కెట్ పక్కన అయితే ఖాళీ గ్రౌండ్లో అయితే ఈ సంత అయితే ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. చూడొచ్చు. ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి ఛానల్ తరపు నుంచి అమ్ముతున్నామంటే ఎవరికైనా కావాలంటే మన ఫోన్ నెంబర్ ఉంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. ఆడ ముందర చూడొచ్చండి, టైగర్ మోరా అంటారు కదా, ఇది హర్యానా గుజరాత్లో దొరికే మోరా వచ్చేసి మూజింబా టైప్ అయితే ఉంటుంది. ఇది చూపిస్తా వస్తుంది మీకు. ఈ టైప్ అయితే ఉంటుంది టైగర్ మోరా. ఇది కానీ ఇట్లాంటివి కానీ మన దగ్గర అయితే ఉంటాయండి. ఈ ఆవు రేట్ ఏం రేట్ అడుగుతాం. నా ఎంత చెప్తే నా ఆవు?
180.
1.80? 1,80,000 అయితే చెప్తున్నారు. 1,80,000 అయితే చెప్తున్నారండి. ప్యూర్ హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ఏ కదనా? పాలు ఎన్ని ఎన్నో ఈత? రెండో ఈత. పాలు
పాలు పూటకి 20.
పూటకి 20. బా, పూటకి 20 వస్తాయంటండి. రెండో ఈత ఆవు, రెండో ఈత ఆవు పూటకి 20 అయితే పాలు అయితే చెప్తున్నారు. 1,20,000 రేట్ అయితే చెప్తున్నారు. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చు అన్న?
160 అయితే.
1.60, 1,60,000 ఫైనల్ ప్రైస్ అయితే అవుతుందండి. Right, thanks. Jersey type అయితే ఉన్నదండి. నా ఎంత చెప్తున్నా ఇది?
85 చెప్తా ఉన్నాం.
జెర్సీయా ఇది?
హోలిస్టన్.
ఒలిస్టన్, ఒలిస్టన్ బ్లాక్ అండి. 85, 85,000 అయితే చెప్తున్నారు. ఎన్నో అయితే ఎన్ని పాలు ఇస్తుందా?
నా ఫస్ట్ తెలుసురు.
తొలిసూరా? ఫస్ట్ ఈత. పాలన
నా 8-9 రావచ్చు.
8-9 రావచ్చు. రైట్ నా, thanks. ఈ ఆవులన్నీ కొని కట్టేశారండి, చూడొచ్చు.
లక్ష రూపాయల నుంచి 1,80,000 వరకు అయితే ధరలు అయితే ఒక్కొక్క ఆవు ఉన్నది. పూటకు వచ్చేసి 20 లీటర్ల నుంచి సారీ 5 లీటర్ల నుంచి 20 లీటర్ల వరకు ఇచ్చేటివి అయితే పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయండి చింతామణి సంతలో.
కవీశ్వర్, ఇవి మా ఆవులు.
అన్నా, ఇవి మీవేనా? ఇవి ఏం రేట్ అన్నా?
1.5 ఒకటి, ఇది 1.60,
ఇది 1,60,000 అయితే చెప్తున్నారు. 1,60,000 అయితే చెప్తున్నారు.
90, 40,
అంటే ఇది కొన్నారా 1,60,000కినా?
1,60,000.
1,60,000కి. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇవ్వచ్చునా ఇది?
రెండో ఈత 20 20 పూటకి.
రెండు పూటకి 20 20, రెండో ఈత. ఇదినా?
ఇది 90, 30 లీటర్లు ఇస్తుంది రోజుకి.
ఇది 90,000 అయితే రోజుకి, పూటకు 15 లీటర్లు చొప్పున 90.
అది 40, రోజుకి 40 లీటర్లు ఇస్తుంది. 4 పుల్లు.
రోజుకి 40 లీటర్ల పాలు అయితే ఇస్తుంది అంటున్నారండి.
1.45.
1,45,000. ఎన్నో ఈతనా ఇది?
సెకండ్ 4 పుల్లు.
సెకండ్, 4 పళ్ళు. ఇదినా?
ఇది 1.20.
ఇది 1,20,000. ఇది క్రాస్ బ్రీడ్ అన్నట్ట. ఇది పాలు ఎన్ని ఇవ్వచ్చన్నా?
25 రోజు పూటకి 12, 13 ఇస్తుంది.
పూటకి 12, 13. ఇవన్నీ మీరు ఇప్పించారా, కొన్నారనా?
కొన్నాం,
కొన్నారా? సరేనా. ఇవి మన దగ్గర ఉంటాయా ఎట్లానా?
సంతలో కొనుక్కున్నాంపా.
సంతలో కొనుక్కున్నారు. రైట్ రైట్ నా. మళ్ళీ ఇవి
కేరళకి.
కేరళకి అయిపోయింది. అది నా అది చెప్పలే మీరు.
అది 70,
75. ఏది ఓన్లీ 75? 75,000కి అయితే పడ్డది అంటే
అది 10 10 ఇస్తుంది.
10 10 20 లీటర్ల పాలు అయితే చెప్తాను. ఎన్నో ఈతనా అది?
సెకండ్
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత అండి. సరేనా, thanks. ఇక్కడ నుంచి తీసుకొని మీరు కేరళకి అయితే పంపిస్తున్నారా అన్న? కృష్ణన్ అయితే ఇక్కడ కొని కేరళ వాళ్ళకి ఈ ఆవులు అయితే కొని ఇచ్చేసి పంపిస్తుంటారండి. వీళ్ళు ఆవుకు వచ్చేసి 1000 రూపాయలు 2000 చొప్పున పెట్టుకుంటుంటారు, అంతే కదనా? ఆవుకు 2000 అట్లా పెట్టుకుంటున్నారు, 1000 2000. మీకు ఎవరికైనా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ కానీ చెప్దాము. అన్న నెంబర్ చెప్పినా ఒకసారి?
990834 9229.
9908349229, Krishna అన్న అండి. సరేనా, thanks అన్న. దూడలు అయితే ఉన్నాయండి, ఏం ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్పినారన్నా ఇవి దూడలు రెండు?
46,000నా.
46. ఎంత వయసునా?
10 months.
10 months. 46,000 జోడి అయితే చెప్తున్నారండి. 10 నెలల ఏజ్ అయితే ఉన్నది రెండు దూడలకి.
క్వాలిటీ ఆవులు అయితే ఇక్కడ అంతా, సారీ, క్వాలిటీ దూడలు అయితే అన్నీ ఉంటాయండి. ఇవన్నీ కొన్ని కట్టేశారు అన్న. ఇవన్నీ కొన్ని కట్టేశారు అన్న. రేట్ క్యా रहता है ना इसका प्राइस?
वो ओनर को मालूम है, ओनर उधर।
ओनर को मालूम है?
हाँ, उधर गया।
किधर है आपका?
उधर गया अभी और गाय लेने गया।
नहीं, ఏరియా?
केरला।
కేరళ.
हाँ।
కేరళ నుంచి అన్నోళ్ళు అయితే వచ్చి కొన్ని ఇక్కడైతే దూడలు అయితే కట్టేశారండి. ఇక్కడ చింతామణి సంతలో ఏమంటే దాదాపు 4-5 రాష్ట్రాల నుంచి కొనుగోలుదారులు అయితే వస్తారండి. ఒకటి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, ఇంకోటి వచ్చేసి కేరళ.
गाड़ी है
नहीं नहीं, गाड़ी वो है ना, KNR गाड़ी है।
आपका?
नहीं नहीं, वो दूसरा हरियाणा का।
दूसरा आदमी। ओ, हरियाणा।
हाँ।
इधर से गाय हरियाणा लेकर जाए?
नहीं, नाम उसका नाम हरी है, हरी अन्ना।
ओ हो हो।
हरी है ऐसा।
ओ हो, अच्छा अच्छा, हरियाणा।
ये रेट क्या में रहता है एक एक का?
वो तो ओनर को ही मालूम है।
नहीं, अंदाज से।
अंदाज अब किसी का 45 है, किसी का 55 है, किसी का 60 है, किसी का 35 है, ऐसे कर कर
हाँ? हाँ हाँ, 25 से 60 तक।
25, 25 में नहीं दिया, 30 से ऊपर का।
30 से। 30 से అదే అండి. 30,000 నుంచి 60,000 వరకు అయితే దూడలు అయితే ఉన్నాయండి. ఇవి కొన్ని కట్టిండేటివి ఉంటాయి, కట్టి 2 నెలలు అయితే ఉంటాయి. ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని మొత్తం దూడలు అయితే అదే విధంగా అయితే ఉంటాయండి. చూడొచ్చు. ఈ పక్కన అన్ని మొత్తం కొన్ని అయితే కట్టేశారు. క్వాలిటీ ఆవులు, ఇంగ్లీష్ బ్రీడ్ దూడలు, టాప్ క్వాలిటీ దూడలు అయితే ఉంటాయి. ఒక్కొక్కటి 40,000, 50,000 అయితే ఉంటాయండి. మళ్ళీ ఒక 6 నెలలు అట్లా పెంచుకున్నాక మళ్ళీ ఒక దాన్ని మనము 1,00,000, 1,20,000 వరకు అయితే అమ్ముకోవచ్చు. అలాంటి ఇంగ్లీష్ బ్రీడ్ అయితే ఆవు దూడ ఉంది కదా, అది వచ్చేసి ఒక సంవత్సరంన్నర పెంచుకుంటే దాదాపు మనం కొన్నదానికి డబల్ అమ్ముకునే విధంగా అయితే ఉంటుందండి. అది 70,000 ఉంటే 1,40,000 వరకు అయితే అమ్ముకోవచ్చు. ఇటు సైడ్ అండి, ఒక సైడ్ వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అన్నీ ఉంటాయి. ఇంకో సైడ్ వచ్చేసి దూడలు మాత్రం ఉంటాయండి. చూడొచ్చు, 6 నెలల దూడలు, సంవత్సరం దూడలు అన్నీ ఉంటాయి. దూడల్లో కానీ కట్టిండేటివి ఉంటాయి, కట్టనివి ఉంటాయి. వాటిని బట్టి రేట్లు అయితే ఉంటాయండి.